నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. తొలి ఏడాదిలో బేషైన పథకాలతో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందించిందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. ఇచ్చిన హామీలతో పాటు ప్రజా అవసరాలను గుర్తించి అప్పటికప్పుడు సంక్షేమ ఫలాలు అందిస్తూ దేశానికే ఏపీ ఆదర్శంగా నిలిచిందని తొండంగి మండలం దానవాయిపేటలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె అన్నారు.
మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇవాళ కోన ప్రాంతంలో పర్యటించిన యనమల దివ్యకు గంగపుత్రులు అఖండ స్వాగతం పలికారు. మాజీ జడ్పీటీసీ సభ్యుడు చొక్కా కాశీ, చొక్కా బుల్లెబ్బాయి ఆధ్వర్యంలో దానవాయిపేటలో ఇంటింటా టీడీపీ ప్రచార కార్యక్రమాన్ని సీనియర్ నేత యనమల రాజేష్, మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావుతో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లిన ఎమ్మెల్యేకు మంగళహారతులు పట్టిన మహిళలు మా దివ్యమ్మ పలుకే బంగారమాయే, వేట నిషేధ భృతి ఇరవై వేలు ఇస్తామని చెప్పి మాట నిలుపుకున్న మా మంచి ఎమ్మెల్యే మా యనమల దివ్య అంటూ కీర్తించారు. ప్రతి ఇంటికి వెళ్లిన ఎమ్మెల్యే తొలి ఏడాదిలో అమలు చేసిన పథకాలు వివరిస్తూ ఆర్థిక ప్రయోజనం పొందిన లబ్ధిదారులతో జీపీఎస్ లొకేషన్ షేర్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ జాలర్లకు వేట నిషేధ భృతి ఇరవై వేలు అందించామని, మున్ముందు మరిన్ని పథకాల ద్వారా మత్స్యకారులకు ఆర్థిక పరిపుష్టి అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాలిపోయిన చంద్రరావు, కొయ్యా కేశవ్, గంటా లక్ష్మణ్, అంగులూరి సుధాకర్, కొయ్యా మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి పదిహేను వందలు ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా పదిహేను వేలు, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం. ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓ వరం, ఏడాదికి ఉచితం మూడు గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం, మహాశక్తి పథకంతో మారనుంది భవితవ్యం. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి.
శక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి మన చంద్రన్న ఆశయ దీప్తి.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి చేసినటువంటి మన రామ రామకృష్ణ యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు పొలిట్ బ్యూరో సభ్యులు మన తుని ఎమ్మెల్యే గారు ఈ రోజు ఇక్కడికి దానాపేట గ్రామం తొండంగి మండలం వచ్చేస్తున్నారు కాబట్టి దీనికి ముఖ్యంగా ఈ కార్యక్రమం రెండవ తారీఖున మొదలుపెట్టి ప్రతిరోజు కూడా ఈ పరిపాలన వచ్చిన తర్వాత మనం ఇది ఏ ఏ కార్యక్రమం మంచి గ్రామం చేసామో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మెయిన్ ఉద్దేశంగా మేడం గారు ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి ఇంటింటికి తిరగడం జరుగుతుంది. దీని గురించి ప్రజలు ఎంతో సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మీకు ఏమన్నా సమస్యలు ఉంటే నేనైండి తీరుస్తానని ప్రతి సమస్య కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మేడం గారి దృష్టిలో పెట్టుకోవడం, అది మళ్ళీ రానున్న రోజుల్లో నేను మీకు అన్ని చేస్తానడం జరుగుతుంది. అలాగే మాకు మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట కొలది కూడా ఈ కూటమి ప్రభుత్వంలో అన్ని కూడా ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఏ ఒక్కటి కూడా ఇవి లేకుండా ఇచ్చిన హామీకి దీప దీపం పథకం అయితేనేమి, తల్లికి వందన పథకం అయితేనేమి, అలాగే మత్స్యకారులు ఇవ్వవలసిన దానికైతేనేమి, ప్రతి దాని గురించి కూడా మా మేడం గారు దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తున్నారు.
ఇంటికి వెళ్ళిపోయినా.
అలాగే రానున్న రోజుల్లో ఇంకా మంచి పనులు చేస్తారని, ఇంకా స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా కానీ ప్రజలందరూ కూడా మన కూటమి ప్రభుత్వానికి మన మేడమ్మ గారికి అఖండ విజయాన్ని చేకూరుస్తారని ఈ ప్రజల తరపున, ఈ మండలం తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాం సార్.
అదే ఈ రోజున సుపరిపాలన తొలి అడుగు భాగంగా దానాపేట గ్రామానికి విచ్చేసినటువంటి తుని శాసనసభ్యురాలు యనమల దివ్య దివ్య గారు, అలాగే తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాజేష్ గారు దానాపేట వస్తున్నారు. ఈ సందర్భంగా మరి దానాపేట పంచాయతీ నరి దానాపేట నర్సిపేట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా ఇక్కడ డోర్ టు డోర్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున దానాపేటలో ఈ సుపరిపాలన దాని మీద ప్రతి ఇంటికి కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరి సుపరిపాలన ఏ విధంగా ఉన్నదన్న దాని మీద మొత్తం అందరికీ కూడా డోర్ టు డోరు తెలియపరచడం జరుగుతుంది. ఈ రోజున మరి ఎమ్మెల్యే గారు మా ఊరు రావడం, మా దానాపేట పంచాయతీ రావడం అందరూ చాలా సంతోషం.
ఈ ప్రజా సమస్యల మీద అలాగే ఈ రోజున ఉచిత గ్యాస్ అవ్వచ్చు, అలాగే తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలు కూడా తల్లికి వందనం పథకం, అది అన్నదాత, మత్స్యకారుల భరోసా. మరి గత ప్రభుత్వం టైం సమయంలో పదివేల రూపాయలు ఉన్న మత్స్యకారుల భరోసా ఈ సంవత్సరం మరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇరవై వేల రూపాయలు చేయడం జరిగింది. మరి మత్స్యకారులందరికీ కూడా పూర్తిగా న్యాయం జరిగింది. మరి దానికి మత్స్యకారులందరూ కూడా మన ఎమ్మెల్యే యనమల దివ్య గారికి, మన యనమల రామకృష్ణ గారి మాజీ మంత్రి వారి యనమల రామకృష్ణ గారికి, అలాగే యనమల రాజేష్ గారికి మేమందరూ కూడా మత్స్యకారులందరూ కూడా ఎప్పుడు రుణపడి ఉంటాం. మరి రాబోయే రోజుల్లో కూడా మేమందరం కూడా మత్స్యకారులందరూ కూడా తెలుగుదేశం పార్టీ యనమల దివ్య గారికి మద్దతుగా ఉండి రేపు వచ్చే ఎలక్షన్ రెండు వేల ఇరవై తొమ్మిది కూడా ఏ విధంగా ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మేము అందరూ కష్టపడి పనిచేసి ఎమ్మెల్యే గారికి ఓట్లు వేసాము, అలాగే రేపు రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మా మత్స్యకారులందరూ కూడా రుణపడి ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజార్టీని నెగ్గించుకోవడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు మా దానాపేట పంచాయతీ దానాపేట నర్సిపేట రావడం అన్నది మా మా మత్స్యకారులందరికీ కూడా ఎంతో సంతోషం. దానాపేట అలాగే నర్సిపేట సంబంధించినటువంటి ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరం కూడా అంత అంత అందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.